హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు సతమతమయ్యే సమస్యకి పరిష్కారం ఇస్తానమ్మా. వీటిలో ఒక నెంబర్ తాకు, నీకు మనసుకు సంతోషం కలిగించే వార్త చెప్తాను తల్లి. అయితే మన బాబాగారు ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తన్మేలు చూసారు కదండి, ఫోన్ మెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబర్ అయితే అనుకోండి ఫ్రెండ్స్. బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ముందుగా అయితే మొదటి నెంబర్ గురించి అండి. మొదటి నెంబర్ గురించి మన బాబాగారు ఇలా అంటున్నారు. ఫస్ట్ నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు ఎన్ని రోజులు కూడా నా కోసం ఎదురు చూసావు కదా, నా మాటలకి మర్యాద ఇచ్చి ఎదురు చూసావు కదమ్మా, ఇదిగో అన్ని సమస్యలు కూడా తొలగించబోతున్నాను తల్లి. ఈ మా ఈసారి తప్పకుండా నువ్వు కోరింది జరిగి తీరుతుంది, నువ్వు అడిగింది నీకు వచ్చి చేరుతుందమ్మా. అన్ని విషయాన్ని నీకు అనుకూలంగా జరుగుతాయి తల్లి. ఒక్కసారి నా మీద నమ్మకంతో నా మాటలు విని తల్లి, నీ నమ్మకాన్ని అనుకూలంగా నా మాటలు జరిగి తీరుతాయి తల్లి. ప్రతిరోజు ఒక్కొక్క పరీక్షని మనసే పెడుతుంది. ప్రతి పరీక్ష కోసం నువ్వు చదువుతూనే ఉన్నావు కదా, అది నీ జీవితానికి ఆధారంగా ఉంటుంది తల్లి. ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఇప్పుడు నీ మనసును పక్కకు పడింది కదమ్మా. ప్రతి విషయానికి కూడా ఏడుస్తూ కన్నీరు పెడుతూ ఉండేదానివి. జరిగేది అంతా కూడా మన మంచికే, ఏది జరిగినా జరిగేది జరిగనివ్వు అని పక్వం చెందావమ్మా. మనసు కుదుట పడ్డాదా లేదా, లేదంటే విరక్తి చెందావా, నువ్వే చెప్పాలి తల్లి. ఏదైనా సరే ఇది నీ మనసు కుదుట పడిన దానికే అనుకుంటున్నానమ్మా. ఒక్కసారి పడవచ్చు, రెండుసార్లు పడవచ్చు, కానీ పదే పదే పడి లేచి నిల్చున్నావు అంటే నీకు ఆలోచన శక్తి పెరిగింది అని అర్థం తల్లి. కింద పడ్డాను అని దిగులు చెందకు, చెయ్యి అందించి పైకి లేపడానికి నేనున్నాను కదా తల్లి. వంద సార్లు మనసు ఇరిగి ధైర్యం కోల్పోయిన నీకు వెయ్యి సార్లు తలనిర్మి నీకు ధైర్యం చెప్పేందుకు నేనున్నాను తల్లి. నీకోసం కావలసినంత ధైర్యాన్ని, నమ్మకాన్ని నీ బాబా నుండి ఇస్తాను తల్లి. కష్టాలు ఎందుకు వస్తాయా అని ఆలోచించావా తల్లి? కష్టాలు వచ్చినంత వరకు కూడా అందరూ మంచి వాళ్ళే, కానీ కష్టాలు, బాధలు, పరీక్షలు ఎదురైనప్పుడు వాళ్ళ అసలు గుణం బయటపడుతుంది. నిజమైన గుణాన్ని పరీక్షించడానికి భగవంతుడు శోధనలు ఇస్తాడు తల్లి. భగవంతుడు చెడ్డ వాళ్ళని మంచి వాళ్ళని ఒకేలా చూస్తాడు. మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు అనేది వాళ్లకు వచ్చే సందర్భాన్ని బట్టి ఉంటుంది తల్లి. అన్ని పరిస్థితుల్లోనూ ఒకే రకంగా మొక్కేవాడే నిజమైన భక్తుడు. అతడే నాకు ప్రియమైన సాయి భక్తుడు. కాబట్టి నీకు అంతా అర్థమైంది కదా తల్లి. నీకు కనుక నువ్వు ఏమాత్రం కూడా భయపడవద్దు. నేను పెట్టే పరీక్షలను గెలిచావమ్మా. నువ్వు నా భక్తురాలివిగా తల్లి. నీ మనసు సున్నితమైనది, నీ మనసు చాలా మంచిది. ఇప్పటి వరకు కూడా నువ్వు అనుకున్న విషయాలన్నీ కూడా నీకు అనుకూలంగా జరుగుతాయి తల్లి. ఎప్పుడు బాబా జరిగేది అని సందేహం నీకు అస్సలు వద్దు తల్లి. ఇప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించమ్మా, అన్నీ జరుగుతాయి అని బాబా అయితే అన్నీ చేస్తారని నమ్మకంతో ఉండమ్మా. అప్పుడు నువ్వు కోరినవన్నీ కూడా అన్నీ జరుగుతాయమ్మా. నేను చెప్పిన సూత్రాలలో ఒకటి సూత్రం పాటించి తల్లి. ఎవరైనా సరే లేని వారికి కొంచెమైనా నీ స్తోమత కొద్దీ దానం చేయి తల్లి. అది వెయ్యి రెట్లు పుణ్యంగా తిరిగి నీ వద్దకు వస్తుందమ్మా. సహాయం చేయటం వల్ల నీకే కాదు, నీ కుటుంబానికి, నీ పిల్లలకి తరతరాలు కూడా మంచి జరిగి శుభ ఫలితాలు కలుగుతాయి. నేను చెప్పింది అర్థమైంది కదమ్మా. ఇక నుంచి ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. ఫ్రెండ్స్, ఒకటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఏం చెప్తున్నారండి. ఇప్పుడు రెండో నెంబర్ అండి. రెండో నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ తలరాతను తిరిగి రాస్తున్నానమ్మా. ఇది విన్నావు అంటే తప్పకుండా నీకు ఆనందిస్తావు తల్లి. ప్రతి క్షణం కూడా నా నామజపాన్ని చేసే నా బిడ్డ అంటే నాకు ఎంతో ఇష్టం తల్లి. నీ ప్రేమకి నీ భక్తికి చలించిపోయానమ్మా. నా బిడ్డ ప్రేమకు నేను చాలా ఆనందపడుతున్నాను. ప్రతి క్షణం కూడా బాబా బాబా అని పిలుస్తావు. ప్రతి చిన్న విషయాన్ని కూడా సాయి తండ్రి అని నాతో చెప్పుకుంటావు. నాతో అన్ని విషయాలు పంచుకుంటున్నావు. నీ గురించి నాకు బాగా తెలుసు తల్లి. నన్ను కూడా బిడ్డలతో పాటు ఒక బిడ్డగా చూస్తావు తల్లి. నేను కూడా కోరిక నీదేనమ్మా. నీకు గుర్తుందా తల్లి? ప్రతిరోజు కూడా నువ్వు నన్ను ఇలా అడుగుతున్నావు, నా కష్టాలు సమస్యలు ఎప్పుడు తీరుస్తావు బాబా? నాకంటూ ఒక మంచి సంతోషకాలం రాదా బాబా? సంతోషకాలం ఆనందకాలం వచ్చేలా దీవించు బాబా అని అడుగుతున్నావు తల్లి. ఈ కష్టాలు తట్టుకోలేకపోతున్నాను. ప్రతిదినం కూడా నేను పోరాడి చాలా అలసిపోయాను బాబా. నా మనసుకి ప్రశాంతత అనేది లేదు బాబా. నా గురించి నీకు అన్నీ తెలుసు కదా తండ్రి. అయినా కూడా నన్ను చిన్న చూపు చూసి నన్ను పట్టించుకోవడం లేదు అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా తల్లి. నా భర్త మనసు కొంచెమైనా మార్చు బాబా, నాకు కొంచెమైనా సంతోషాన్ని ఇవ్వు బాబా అని కన్నీళ్ళు పెట్టుకుంటూ ప్రతిరోజు కూడా నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. నీ గురించి ఆలోచిస్తూ ఉంటే చాలా బాధగా అనిపిస్తుందమ్మా. నా తల్లికి ఎందుకు ఇన్ని కష్టాలు అనిపిస్తుంది. అందుకే తల్లి నీ తలరాతను తుడిచి మంచిగా తిరగ రాయబోతున్నాను. నువ్వు ఊహించని విధానంగా రాయబోతున్నాను. నువ్వు గమనించావా తల్లి? పగలంతా మండుటెండలో మాడిపోతున్నాను అని లోపులోనే సాయంత్రానికి చల్లటి వెన్నెల్లాగా చల్లటి గాలిలా వస్తుంది. మనసు అంతా కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే కష్టపడ్డ నీకు చల్లగా ఇలా వెన్నెల్లా ఉండే నీ తల్లిరాతను రాయబోతున్నానమ్మా. ఎన్నో కష్టాలు పడ్డ నీకు, ఎన్నో బాధలు పడ్డ నీకు సంతోషం, ఆనందం అనే ఊరట కల్పిస్తాను తల్లి. నా ఈ తలరాత ఎలా ఉండబోతుంది అంటే నాకు అన్ని ఓటములే బాబా అనుకునే నీకు ప్రతి దానికి కూడా విజయాన్ని నీకు అందిస్తానమ్మా. ఎంత కష్టపడుతున్నా కానీ ఎంత శ్రమిస్తున్నాను, కష్టానికి తగ్గ ఫలితం అయితే రావాలని బాధపడాలా, నీ బ్రతుకుకి ఆనందం లేదు అని బాధపడే నీకు జరుగుతుందా లేదా అని ఆలోచన ప్రతి ఒక్కటి కూడా మార్చి అన్నీ నీకు మంచి అనుకూలంగా ఉండేలా రాస్తాను తల్లి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, చెట్టుకు ఉన్న ఆకులన్నీ రాలిపోతేనే కదా తల్లి మళ్ళీ కొత్త చిగురు వస్తుంది. అలాగే కష్టాలన్నీ కూడా సంతోషం అనేది వస్తుంది. అలాగే ఓటమి తర్వాతనే జీవితం తప్పకుండా మంచిగా మారుతుంది. ఇప్పటి వరకు కూడా ఓటమి చూసిన నువ్వు ఇకపై అన్ని విజయాలే చూస్తావు తల్లి. నీకు అన్నీ చేయాలి, జయాలే కలుగుతాయమ్మా. నీ తలరాత ఎలా రాయబోతున్నంటే నువ్వు విజయ పథకంలో నివసిస్తున్నావంటే నీకు విజయం వచ్చేలాగా చేస్తానమ్మా. నా కన్నిటికి తీర్పు లేదా బాబా అని అనగడిగావు కదమ్మా. అయితే విను, ఇక నుంచి నీ కళ్ళలో వచ్చే నీళ్లు కన్నీళ్ళు కాదు తల్లి. నీ కళ్ళలో వచ్చే నీళ్లు ఆనంద బాష్పాలుగా మారుతాయి తల్లి. నీ సంతోషాన్ని చూసి నేను ఆనందపడాలి అమ్మా. నీ కన్నీరు, బాధ, దుఃఖం, వేదన అన్నీ నేను చూశాను. కానీ ఇన్ని వచ్చినా కూడా నువ్వు ధైర్యంగా ఉన్నావు కదా. నీలో నచ్చిన విషయం ఇదే తల్లి. నా సాయి బిడ్డకు ఉండవలసిన ధైర్యం నీలో ఉంది. సాయి బిడ్డ అంటే ధైర్యానికి మారుపేరు. అది నువ్వు నిరూపించాలి తల్లి. నీ దగ్గర కోరేది నేను ఇదే ఇదే తల్లి. నేను నా భక్తుల దగ్గర ఎదురు చూసేది ఇదేనమ్మా. ఏదైనా ఎదుర్కోవాలని మనోధైర్యాన్ని సాధించాలని పట్టుదలతోటి ఎవరైతే ఉంటారో వారు నాకు బాగా నచ్చుతారు తల్లి. కష్టానికి కృంగిపోకుండా ఎదురు తిరిగి నిలబడతారు. ఎలాంటి విషయమైనా సరే చూసుకుందాంలే అని ఎదురు తిరిగి నిలబడతారు. ఇలా ధైర్యంగా ఉంటే ఏ సమస్య కూడా నీ దగ్గరికి చేరనివ్వదు. ఇక నుంచి నువ్వు చేయవలసిందల్లా అల్లా ఒకటి నమ్మంచను చే నీకు అన్ని శుభగడియాలు వస్తున్నాయని గుర్తించాలమ్మా. నీ కంట కన్నీరు రాకుండా నేను చూసుకుంటానమ్మా. కష్టం అనే మాట లేకుండా నేను చూసుకుంటాను. ధనానికి ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటాను. సిరి సంపదలు నీకు కలిగిస్తానమ్మా. అందుకోసం ఇక నుంచి నువ్వు ఏమాత్రం కూడా బాధపడవద్దు తల్లి. సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి. మన బాబా గారు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు మూడవ నెంబర్ అండి. మూడో నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ కర్మ దోషాలన్నీ కూడా తొలగిపోయి మంచి రోజులు రాబోతున్నాయి తల్లి. నీకు ఒక మంచి తరుణం ఇవ్వబోతున్నాను. నువ్వు ఒక సంతోషకరమైన జీవితాన్ని అనుభవించావు తల్లి.
ఇక నుంచి ఏమాత్రం కూడా దిగులు పడవద్దు. నీకు సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు తల్లి. ఇక నుంచి నువ్వు ఏమాత్రం దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో ఉంచాల్సిన కాలం ఇది. నువ్వు ఏదైనా సరే నా బాబా నాకు ఇస్తారు, నాకు తోడుగా ఉంటారు, నాకు సహాయం చేస్తారు అని ముందు నా మీద అయితే నమ్మకంతో ఉండు తల్లి. నువ్వు సహనాన్ని కోల్పోతున్నావమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో శ్రద్ధ సబూరితోటి ఉండు తల్లి. నీ దీర్ఘకాలిక పోరాటానికి ముగింపు అనేది నేను ఇస్తాను తల్లి. నీ త్యాగానికి ఒక మంచి ఫలితాన్ని అనుభవించబోతున్నావు తల్లి. అలాంటి మంచి ఫలితం మనకు అందిస్తున్నానమ్మా. ఇక నీకు అన్ని మంచి రోజుల తల్లి, సంతోషంగా ఉండు తల్లి. అయితే మన బాబా గారు మూడో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు నాలుగో నెంబర్ అండి. నాలుగో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, గత కొద్ది రోజులుగా నువ్వు వేటి గురించి అయితే ప్రార్థిస్తున్నావో ఆ ప్రార్థనలన్నీ కూడా నాకు చేరాయి తల్లి. నువ్వు కోరిన కోరికలు నెరవేర్చమని అనుక్షణం కూడా నన్ను మనసులో తలుచుకొని అడుగుతూనే ఉన్నావు. ఏ క్షణంలోనూ నన్ను మర్చిపోవడం లేదు. నా మీద నువ్వు ఎంతో నమ్మకం పెట్టుకున్నావు తల్లి. నీ కోరికలన్నీ నెరవేర్చే బాధ్యత నాది బిడ్డ. ఖచ్చితంగా ఆ బాధ్యతలు నేను తీసుకుంటున్నాను తల్లి. నువ్వు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరే సమయం వచ్చింది. నువ్వు కోరుకున్నవి ఇవే కదా. ఒకటి, నీ బిడ్డలకు మంచి భవిష్యత్తు, వారు ఎంచుకున్న రంగం చిన్నగా మెల్లగా మంచిగా మంచి భవిష్యత్తు, వారు ఎంచుకున్న రంగంలో మంచిగా రాణించాలని, మంచి భవిష్యత్తు, వారు ఎంచుకున్న రంగంలో ఒక్కొక్క మెట్టు ఎక్కాలని, అలాగే ఒక ఉన్నతమైన స్థానానికి ఎదగాలని నీ కోరిక. అది కోరుకున్నాక నీ దగ్గర ఎందుకు వస్తుంది? వారు ఏ రంగంలోనైతే మంచిగా స్థిరపడాలని అనుకుంటున్నారో అందులోనే మంచి స్థాయికి వెళ్ళడానికి ఒక గొప్ప అడుగు వేస్తారు తల్లి. ఆ అడుగు విజయవంతమవుతుంది. ఆ శుభవార్త రెండు మూడు రోజులలోనే చెవిన పడుతుంది తల్లి. అలాగే నువ్వు కోరుకున్నటువంటి మరొక కోరిక, ఎన్నో సంవత్సరాలుగా ఆర్థికంగా సితికిపోయి ఇంట్లో ఎవరి మధ్య కూడా సఖ్యత లేకుండా కుటుంబం అంతా కూడా కలిసి ఉంటున్నారన్న మాట కానీ ఏ విధమైన అనుబంధాలు ఉండటం లేదు. వీటన్నిటికీ కారణం మిమ్మల్ని పట్టి పీడిస్తున్న రుణ బాధలు. ఈ రుణ బాధల వల్ల మీ భార్యాభర్తలు చెప్పు ఆయన కూడా విభేదాలు వచ్చి ఎడముఖం పెడముఖం పెట్టి ఉండడంతో మీ బిడ్డలు కూడా ఈ పరిస్థితిని చూసి తల్లడిల్లిపోతున్నారు. అన్నిటికీ కారణం నీ ఇంటిని పట్టి పీడిస్తున్న అప్పు అనే బ్రహ్మరాక్షసి. ఆ బ్రహ్మరాక్షసి నేను దానిని బయటకి వెళ్ళగొడతాను. అది కూడా ఒకటి రెండు రోజులలో నువ్వు శుభవార్త వింటావు తల్లి. అప్పులన్నీ తొలగిపోయాయి అని శుభవార్త వింటావు తల్లి.
ఎందుకంటే అవి తొలగిపోవడానికి కావలసిన ధనాన్ని నేను నీకు ఏర్పాటు చేస్తానమ్మా. తద్వారా అప్పులన్నీ కూడా తీర్చుకొని మానసిక ప్రశాంతత పొందండి. వీలైనంత వరకు అప్పులని తుడిచిపెట్టలేకపోతాయి తల్లి. ఇక మీకు ఆ సమస్య ఉండదు. మీకు అవసరమైన దానికి అందుతూ ఉంటుంది. ఎలా వస్తుంది బాబా అనుకుంటున్నావు కదా తల్లి, మీరు చేస్తున్న కష్టానికి అధిక మొత్తంలో వస్తుందమ్మా. ఇక భవిష్యత్తులో నీ బిడ్డలు కూడా మంచి స్థిరపడుతున్నారు, ఎంతో ఉన్నత స్థాయిలో ఉంటారు. ఎలా అంటే ధనపర్యంగా ఎంతో ఎత్తుకులో ఉంటారు. అలాగే పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు మీ బిడ్డలపైన కలుగుతాయి. అలాగే ఆరోగ్యపరంగా కూడా అన్నీ సర్దుకుంటాయి తల్లి. చిన్న చిన్న ఆరోపణలు, ఆరోగ్య సమస్యలు అనేటివి అందరికీ కూడా సర్వసాధారణమే. పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలన్నీ కూడా రాకుండా, ఇద్దరికి చేరకుండా నేను చూసుకుంటానమ్మా. ఒకసారి మిమ్మల్ని పట్టి పీడిస్తున్న అప్పులన్నీ తీరిపోయాయి అంటే మీరే ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే తిన్న తిండి వంట పడుతుంది, కంటి నిండా నిద్ర పడుతుంది. అప్పుడు మీరు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. మీ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ఎంతో సంతోషంగా ఉంటారు తల్లి. మీరంతా కలిసిమెలిసి ఎటువంటి మనస్పార్థాలు లేకుండా ఆయుధారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో సంతోషంగా జీవింటారు తల్లి అనేది మన బాబాగారు నాలుగో నెంబర్ తాకిన వారి గురించి అయితే చెప్తున్నారండి. సభ్య బాబాగారు ఎందుకు చెప్పిన మంది మంచి కోసం చెప్తారు కదండి. ఏ సమయంలో మన దాకా వచ్చింది అంటే ఏ సమయంలో వచ్చిందని మన కోరిక నెరవేర్చడానికి, మనకు ధైర్యం చెప్పడానికి అని మనం భావించాలండి. మరి మన బాబా గారు అందించిన మీ సందేశం అయితే ఇలా జ నచ్చితే కనుక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖిన భవంతు. సద్గురు సాయినాథ పరమస్తు. శుభం భవతు. జై సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయి.